ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అన్నది విందాం రండి. తల్లి, నా గుండెలు మండిపోతున్నాయి, తప్పు జరిగిపోతుంది. చూసిన 2 గంటల్లోనే ఈ యొక్క సమస్య అనేది పూర్తిగా పరిష్కారం అవుతుంది. లేకపోతే జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తావు తల్లి. వినకపోతే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అయితే బాబాగారు మన ముందుకొచ్చారండి. ఆ సందేశం ఏంటో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకు బాబాగారు ఈ సందేశాన్ని అందించారు, అసలు ఏం తప్పు జరిగింది, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా అని, ఈ సమస్య ఏంటి అని చెప్పి చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏంటి ఆ సందేశం అందించాలని అనుకుంటున్నారో ఈరోజు విందాం రండి. ఈ సందేశంలో ఆంతర్యం ఏముందో కూడా విందాం రండి. బిడ్డ, నీ యొక్క మనసు నాకు బాగా తెలుసమ్మా. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడాను నువ్వు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిలబడి ఎదిరించి పోరాడి తట్టుకొని ఈ రోజున ఒక స్థాయిలో నువ్వు నిలబడ్డావు. నీకు వచ్చిన కష్టాలు అనేవి ఆ కష్టాలు మాత్రమే నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఈ బాధలు అనేవి కేవలం నాకు మాత్రమే వచ్చాయి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఈ యొక్క ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటికీ కూడా భగవంతుడు నాకే తీసుకొచ్చి పెట్టాడు. నేనేం అన్యాయం చేశాను, నేనేం పాపం చేశాను అని చెప్పి ప్రతి క్షణం కుమిలిపోతున్నావు కదా తల్లి. ఒక్కదానివే మనసులో ఆలోచించుకొని కుమిలిపోతూ ఉన్నావు కదా తల్లి. అంతేకాకుండా నీకంటూ ఎవరూ కూడా సపోర్టివ్గా ఉండేవారే లేరు అని, నీ బాధను అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని ఎదుటివారు నీకు ఏదన్నా సమస్య వచ్చి చెప్పినప్పుడు వారి యొక్క సమస్యను నువ్వు జాగ్రత్తగా విని ఆ సమస్యకు పరిష్కారాన్ని చెప్పడానికి నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తావు. కానీ అదే ఎదుటివారు నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు అది చెప్పుకునే ప్రయత్నం అయితే చేస్తున్నప్పుడు వారు మాత్రం మాటలు దాటేసి నీ సమస్య విని విన్నట్టుగా నటించి దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగా కనీసం మాట సాయం చేయడానికి కూడా నీ దగ్గరికి వచ్చేసరికి వెనకడుగు వేస్తూ ఉంటారు. వీటన్నింటినీ కూడా నువ్వు గ్రహిస్తున్నావు. ఈ యొక్క గ్రహించటం మొదలుపెట్టినప్పటి నుంచి కూడాను అసలు అయిన వాళ్ళు ఎవరా, పరాయి వాళ్ళు ఎవరా, అయిన వాళ్ళకంటే పరాయి వాళ్ళే నరకం నయమేమో అన్నట్టుగా నీ మనసు కొన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంది. ఎన్ని రకాలుగా ఆలోచించినప్పటికీ కూడాను ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే గనక, ఏ బాధలు వచ్చినా ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ బాధలు వచ్చినా ఏ కష్టాలు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ భరించుకుంటూ, అంతేకాకుండా నీ సమస్యల్ని నువ్వే పరిష్కరించుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన సమస్త ప్రాణి కూడా, ప్రాణికోటికి కూడాను ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కానీ ఆ వచ్చిన సమస్య అనేది ఎవరైతే తెలివిగా ఆలోచించుకొని ఆ సమస్య నుంచి బయటపడే దారిని వెతుక్కుంటారో వారే నిజమైన తెలివైన, అంటే తెలివైన గలవారు అని అంటున్నారు బిడ్డ. అలాగే నీ జీవితంలో కూడా కొంతమంది మనుషుల ఆధారంగానే కొంతమంది వ్యక్తుల ద్వారా కూడా నీకు కూడా కొన్ని అవమానాలు జరిగాయి. కొన్ని కష్టాలు అనేవి కూడా పడ్డావు నువ్వు. కొన్ని మాటల్ని కూడా అనుభవించావు. కొన్ని ఉన్న మాటలు లేని మాటలను కలిపి నీ మీద నిందలు కూడా మోపారు. అవన్నీ కూడా నేను చేయలేదు, ఈ నాపై పడిన నింద అబద్ధం అని చెప్పి రుజువు చేసుకునే అవకాశం కూడా నీకు కొన్నిసార్లు లేకుండా పోయింది. అయినప్పటికీ కూడాను ఏవి వాస్తవాలు ఏవి అవాస్తవాలు అని చెప్పి గ్రహించగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి మాత్రమే ఉంది. ఇక్కడ నీ మీద ఎవరైతే కక్షను సాధించాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను తొక్కడానికి చూస్తున్నారో, ఎవరైతే నువ్వు నాశనం అవ్వాలని చెప్పి ఎదురు చూస్తున్నారో వారందరూ వారికే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు వారిని నిన్ను ఈ యొక్క సమస్త జీవరాశి ప్రాణికోటిని సృష్టించిన ఆ యొక్క పరమేశ్వరునికి ఎన్ని తెలివితేటలు ఉంటాయి ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఎవరి కర్మ ఫలితం అనేది వారు అనుభవించక తప్పదు. కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ యొక్క ఆలస్యం జరుగుతున్నప్పుడు మంచివారు అనుకునే మాట ఏంటి అంటే గనక, ఆ చెడ్డవాడు సుఖపడిపోతున్నాడు, భగవంతుడు ఉంటే ఇన్ని మంచి పనులు చేసి ఇంత న్యాయంగా బ్రతుకుతున్న నాకెందుకు ఇన్ని కష్టాలు, మరి అందరికీ అన్యాయం చేసి అందరినీ మోసం చేసి మా నోటి దగ్గరికి రావాల్సినది కూడా లాక్కొని తింటున్నారే, వారెందుకు అంత సుఖపడుతున్నారు, అంత దర్జాగా బతుకుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. కానీ సమయం అనేది నువ్వు అనుకున్నంత తొందరగా అయితే రాదు. ఎవరి కర్మానుసారం వారు అనుభవించాల్సిందే. కాకపోతే కాస్తంత ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పనిసరిగా శిక్ష మాత్రం పడితీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ మంచితనం, నీ దానగుణం, నీ యొక్క ప్రేమ గుణం, నీ యొక్క దయాగుణం ఇవన్నీ కూడాను నిన్ను ఎప్పటికైనా కాపాడుతూనే ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకి కారణం కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని నువ్వు తెలుసుకోవాలి. తెలియకో చేసిన, తెలుసో తెలియకో చేసిన కర్మలైతే మరికొన్ని ఉన్నాయి. మరికొన్ని నీ పెద్దలు చేసిన కర్మలు ఏవి ఏమైనప్పటికీ కూడాను పడుతున్నది నువ్వే నొప్పి కలుగుతున్నాయి నీకే. కాబట్టి ఆ యొక్క కర్మ ఫలితాన్ని కూడా తొలగించడానికి ఖచ్చితంగా నువ్వు చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు కూడా చెప్తాను. అవేంటి అంటే కనుక, మొదటిగా నువ్వు ఆనందంగా ఉండటం నేర్చుకోవాలి. నీకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, సమస్యలు కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికైనా కూడాను ఆ మనిషి ఆనందంగా ఉండటం అనేది అసాధ్యమైనప్పటికీ కూడాను మనసులో ధైర్యాన్ని కూడా నింపుకొని నేను ఆనందంగా సంతోషంగా ఉండగలిగాను అనే ఒక నిర్ణయాన్ని కనుక నువ్వు తీసుకోగలిగితే ఖచ్చితంగా నీలో పాజిటివిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇలా నీలో పాజిటివిటీ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో నీ మనసుకి కూడా ధైర్యం అనేది కలుగుతూ ఉంటుంది.
నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకోవాలి.
నీలో ఉన్న భయాలని పూర్తిగా బయటికి పంపించేయాలి. నేను సంతోషంగా ఉండగలను, దేన్నైనా కూడా నేను జయించగలను అని చెప్పి నీకంటూ నువ్వు ఏ వృత్తిలో అయితే నీకు సమర్థత ఉందో ఆ వృత్తిలో నువ్వు పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఖచ్చితంగా అందులో విజయం అనేది వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. అలాగే నువ్వు నీ యొక్క ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించటం, వారి యొక్క జీవితాల గురించి ఆలోచించుకోవటం, అది ఎంత నీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా సరే, కానీ ఎంత నీ కడుపున పుట్టిన పిల్లలైనా కానీ మొదటిగా నువ్వు నిన్ను నువ్వు చూసుకోవాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నీకు నువ్వు గౌరవాన్ని పెంచుకోవాలి, నిన్ను నువ్వు పూర్తిగా గమనించుకోవటం, నీకు నువ్వు ఆరోగ్యంగా ఉండేలాగా ఆహారాన్ని తీసుకోవటం, నీకు నువ్వు శారీరకమైన శ్రమను చేసుకోవటం, నీకు నువ్వు విశ్రాంతిని తీసుకోవటం, ఇవన్నీ కూడాను జరిగిన తర్వాత మాత్రమే కుటుంబంలోకి అడుగు పెట్టాలి. కుటుంబం యొక్క మంచి చెడులు ఆలోచించుకోవాలి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. పిల్లలకి మంచి చెడుకి వ్యత్యాసం అనేది, కష్టానికి నష్టానికి వ్యత్యాసం, బాధలు అంటే ఏంటి, మనుషుల యొక్క విలువేంటి, డబ్బు యొక్క విలువేంటి, కష్ట సుఖాల మధ్య తేడా ఏంటి, వీటన్నింటినీ కూడాను నేర్చుకుంటూ నేర్పించుకుంటూ నైతిక విలువల్ని సమాజంలో ఎలా బ్రతకాలి, ఎవరు ఎటువంటి వారు అని చెప్తే తెలియపరచుకుంటూ నీ యొక్క బాధ్యతని నీ పాత్రకి తగ్గట్టుగా నీ యొక్క బాధ్యతను నువ్వు పూర్తిగా పోషించుకుంటూ పోవాలి. అలాగే నీ యొక్క జీవిత భాగస్వామి కోసం ఇప్పటికే నువ్వు చాలా వరకు కూడా ఆలోచించావు. ఎంతవరకు ఆలోచించావు అంటే నిన్ను నువ్వు మర్చిపోయేంత వరకు ఆలోచించావు. ఆ యొక్క భాగస్వామి ఎన్నో దురలవాట్లకు బానిసయ్యాడు అని చెప్పి, ఆ భాగస్వామి నీ మీద ప్రేమను చూపించటం లేదు అని చెప్పి, ఆ భాగస్వామి నిన్ను సరిగా పట్టించుకోవడం లేదని చెప్పి, నీకేదన్నా అనారోగ్య సమస్యలు వస్తే నిన్ను అసలు లెక్కే చేయటం లేదు అని చెప్పి, తన స్వార్థం తానే చూసుకుంటున్నాడు అని చెప్పి నువ్వు ప్రతిసారి బాధపడుతూనే ఉన్నావు. నీకు అసలు గౌరవం ఇవ్వటం లేదు, తిన్నావా తినలేదా, నీ ఒంట్లో ఎలా ఉంది అని చెప్పి అడగడం లేదని చెప్పి, నీ పిల్లల మీద ధ్యాస లేదు అని చెప్పి, ఇలా తన నుంచి ఏదో ఒకటి నువ్వు ఆశిస్తూనే వస్తూ ఉన్నావు. ఎప్పుడైనా కానీ ఎదుటివారి నుంచి మనం ఏదైనా కానీ ఆశించినప్పుడు, ఇప్పుడు ఆశించినది నీకు దక్కకపోతే నువ్వు బాధపడాల్సి వస్తుంది. అదే నువ్వు ఎదుటివారి దగ్గర నుంచి ఏది నువ్వు ఆశించినప్పుడు అసలు నీకు ఏ బాధ కూడా ఉండదు కదా. కాబట్టి ఒకరి నుంచి ఆశించడం అనేది ఇక నుంచి ఈ క్షణం నుంచే నువ్వు మానుకోవాలి. బిడ్డ, నా గుండెలు మండిపోతున్నాయి అని చెప్పి ఎందుకు చెప్తున్నావో నీకు ఇప్పటికైనా అర్థం అవుతుందా? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కానీ కోరుకునేది తన బిడ్డ సంతోషంగా బ్రతకాలి అని. తన బిడ్డకి ఆస్తులు లేకపోయినా, డబ్బు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, సరైన స్తోమత లేకపోయినా నా బిడ్డ ఆరోగ్యంగా బ్రతకాలి అని చెప్పే మరి నువ్వు ఒక తండ్రిగా నాకు ఎంతవరకు విలువనిస్తున్నావు? ప్రతిరోజు కూడా నీకు సందేశాల రూపంలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా జీవితంలో కష్ట సుఖాలు ఎలా ఉంటాయి, కష్టం వచ్చినప్పుడు ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి, సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి నీకు అడుగడుగు కూడా జాగ్రత్తలు చెప్పుకుంటూ వస్తున్నాను కదా. ఎంత చెప్పినా కూడాను నీలో అనువంత మార్పైనా కూడా రావటం లేదు. నా ప్రయత్నం అంతా కూడా వృధా అయినప్పుడు, ఏం చేయాలో నాకు తోచనప్పుడు మరి నా గుండెలు మండిపోవా చెప్పు, నాకు బాధ కలగదా చెప్పు. ఒక తండ్రిని ఎంత బాధ పెట్టడం ఒక బిడ్డగా నీకు న్యాయమా చెప్పు? నువ్వు నా విషయంలో న్యాయం చేస్తున్నావా చెప్పు? ఒక తండ్రి నుంచి నువ్వు ఏదైతే ఆనందాలు రావాలి, నాకు సంతోషాలు రావాలి, నాకు దుఃఖాలు ఉండకూడదు, నాకు బాధలు ఉండకూడదు, నా జీవితం అంతా కూడాను పండుగలాగా జరిగిపోవాలి అని చెప్పి కోరుకుంటున్నావో, నేను కూడా నీ నుంచి అదే కోరుకుంటున్నాను. కనీసం నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నువ్వు ఎవరిని కూడాను ఎక్కువగా మరీ మనసుకి తీసుకుని బాధపడే అంత ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు సంతోషంగా ఆనందంగా జీవిస్తే మొట్టమొదటిగా సంతోషించేది ఈ తండ్రే అని చెప్పి నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎందుకంటే నీకోసమే కదా ప్రతిరోజు సందేశాలను తీసుకొని వస్తున్నాను. నీ జీవితానికి ఎన్నో ముడిపడిన సంబంధాలు, ఎన్నో ముడిపడిన ఆధారాలు నీ యొక్క సందేశాల రూపంలో ఇలా చేసుకో, అలా చేసుకో అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాను కదా బిడ్డ. ఇప్పటి వరకు నీ యొక్క ఆలోచన తీరుపై ఏదైతే ఉందో ఆ ఆలోచన తీరు అంతా కూడాను చాలా వరకు తప్పుగానే ఉందమ్మా. కాబట్టి మనసు బాధగా అనిపిస్తుంది. నా బిడ్డ పిచ్చిదానిలాగా ఎదుటివారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నా బిడ్డ పిచ్చిదానా ఇలాగా ఎదుటివారిని నమ్ముతూ ఉంటుంది. ఎదుటివారి నుంచి ఏదో ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి ప్రేమ కావాలి, ఏదో ఒకటి జాలి కావాలి, ఏదో ఒకటి కావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వారి నుంచి మాత్రం నా బిడ్డ కోరుకున్నవి ఏవీ కూడా దక్కటం లేదు. వీటి గురించి ఆలోచించి ఆలోచించి నా బిడ్డ మానసికంగా చాలా చాలా కుంగిపోతూ ఉంటుంది. ఉన్న బాధలు ఒకవైపు అయితే ఈ ఆలోచనల వల్ల వచ్చే మానసికమైన బాధలు మరొక వైపు. ఇవన్నీ కూడాను నీ చిన్న ప్రాణాన్ని ఎంత కుంగతీస్తాయో ఒక్కసారి అర్థం చేసుకో. ఎవరి కోసమో బాధపడటానికి, ఎవరి గురించో ఆలోచించడానికి నీ యొక్క జీవితం అనేది ఏర్పడిందా? నీ యొక్క తల్లిదండ్రులు ఎదుటివారి గురించి ఆలోచించమ్మా అని చెప్పి నిన్ను ఈ భూమి మీదకి తీసుకొని వచ్చారా? లేదు కదా. మరి ఇంత ఆలోచనలు ఎవరి కోసం? ఇప్పటి వరకు ఆలోచనలు చాలు. కొన్ని సంవత్సరాలు ఈ యొక్క ఆలోచనల్లోనే పడిపోయావు. కానీ వాటన్నింటినీ కూడా కారణంగా నువ్వు ఏం సాధించావు? ఇప్పటి వరకు కూడాను నీ యొక్క ఆలోచనల కారణంగా, నీ యొక్క మనస్పర్ధల కారణంగా, ఎదుటివారి మీద గొడవ పెట్టుకొని కారణంగా ఏదైనా కానీ సాధించావా? ఎదుటివారిలో కొంచెం మార్పునైనా సరే కానీ తీసుకొని రాగలిగావా? ఏది కూడా ఉండదు. కాబట్టే మొదటిగా ఎదుటివారు మారాలి అని చెప్పి నువ్వు కోరుకునే దానికంటే ముందుగా నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం చేయి. నీ దగ్గరే తప్పు జరుగుతుంది. నువ్వు ఎదుటివారి నుంచి ఆశించటం నీ తప్పు, ఎదుటివారిలో మార్పు రావాలి అనుకోవటం నీ తప్పు, ఎదుటివారు నువ్వు చెప్పినట్లుగా చేయాలి అనుకోవటం నీ తప్పు, నీ మనసుకి తగ్గట్టుగా నీ కుటుంబంలో ప్రతిదీ జరగాలి అనుకోవటం నీ తప్పు. ఇవన్నీ నువ్వు ఆశిస్తున్నావు. వీటన్నింటినీ కూడాను ఆశించకుండా ఎవరి జీవితాలు వారికి నచ్చినట్టుగా బతుకుతున్నారు. నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేశాను, అయినా కూడా నా మాట చెల్లటం లేదు అని అనుకున్నప్పుడు ఎవరి కర్మలకు వారిని వదిలిపెట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని ముందడుగు వేయు. నీ గురించి నువ్వు జాగ్రత్తగా తీసుకుంటే ఎదుటివారి గురించి ఆలోచించే ఆలోచనలో మాత్రం కనీసం 10% కూడా ఆలోచన అయినా కానీ నీ మీద కనుక నువ్వు పెట్టుకున్నట్లయితే నువ్వు ఎప్పుడో బాగుపడేదానివి అని చెప్పి చెప్తున్నాను బిడ్డ. మరి ఒక తండ్రిగా నాకు బాధగా అనిపించదా? నా మనసుకి కష్టంగా అనిపించదా? ఇప్పటికైనా కానీ నువ్వు మారతావు అని చెప్పి కోరుకుంటున్నాను. ఇకపైన కూడా నువ్వు మారకపోయావు అంటే ఇప్పటి వరకు నీ జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, నరకాన్ని చూస్తూనే వస్తున్నావు. ఇకపై కూడా ఇలాగే కనుక నువ్వు చేసుకుంటూ వెళ్ళావు అంటే ఇక నీ జీవితం అంతకంత నరకంగానే మారుతుంది. ఎందుకంటే మానసిక ఒత్తిడి అనేది ఎక్కువైనప్పుడు ఆ యొక్క ఒత్తిడి కారణంగా మనిషి శరీరంలో అనేక రకాలుగా మార్పులు అనేవి ఖచ్చితంగా వస్తాయి.
జరుగుతూనే ఉంటాయి. అవి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలకు కారణం అవుతాయి. ప్రతిదీ కూడా నువ్వు నీ చేతులతో స్వయంగా నువ్వు తెచ్చిపెట్టుకున్నదే అవుతుందే తప్ప ఎవరి వల్ల జరిగింది అని చెప్పి అప్పుడు నువ్వు ఒకరి మీద నిందలు వేసే ప్రయత్నం చేయొద్దు. ఎవరైతే నాశనం అయిపోతున్నారేమో అని చెప్పి నీ కుటుంబ సభ్యుల గురించి నువ్వు ఆలోచిస్తున్నావో చివరికి వారే ఆరోగ్యంగా ఉంటారు. నువ్వే అనారోగ్య పాలైపోతూ ఉంటావు. ఇప్పటికే నీ జీవితంలో ఇది చాలా వరకు జరిగింది, ఇకపై జరగకూడదు. జరిగిన నష్టాన్ని పూర్తిగా పూరించుకోవాలి అంటే నువ్వు ఈ క్షణం నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి. ఇది చూసిన 2 గంటల్లో నువ్వు నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అప్పుడే నీ జీవితం ఆనందమయం అవుతుందని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలే కానీ బాబాగారు ఒక తండ్రి స్థానంలో ఉండి మన మంచి ఎంత కోరుకుంటున్నారో మనం బాగా అర్థం చేసుకోగలుగుతాం ఆ యొక్క మాటల ద్వారా. కాబట్టి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకొని గ్రహించి బాబాగారు ఈరోజు చెప్పిన ప్రతి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. ఒక్క లైక్ చేయటం వల్ల ఎందరో బాబా భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.